నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. బేస్బాల్, సాఫ్ట్బాల్ జాతీయ స్థాయిలో ఆడిన రాజేశ్వరిని సన్మానించిన ఆదోని ఎమ్మెల్యే. రాజేశ్వరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క అమ్మాయి క్రీడల్లో రాణించాలి. క్రీడాకారిణి ఆర్థిక స్థితిని సంబంధిత మంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సహాయం అందిస్తాం. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న G Rajeshwari son of G Sriramulu కూతురు క్రీడల్లో తనకి ఇష్టమైన బేస్బాల్ మరియు సాఫ్ట్బాల్లో పాల్గొని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి మహారాష్ట్రలో నాందేడ్లో జాతీయ స్థాయిలో కూడా ఆడింది. ఈ అమ్మాయి ఒక క్రీడల్లోనే కాదు, చదువులో కూడా బాగా రాణిస్తుంది. తనకు ఆటల్లో పాల్గొనాలంటే చాలా ఇష్టమని, అలాగే చదువు అంటే కూడా చాలా ఇష్టమని, చదువును ఆటలను సరి సమానంగా చూసుకుంటున్నానని జి రాజేశ్వరి తెలిపింది. ఈ విషయం తెలుసుకున్న ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఈరోజు గోనెగండ్ల కస్తూర్బా బాలికల హాస్టల్ విభాగానికి విచ్చేసి అమ్మాయికి శాల్వా కప్పి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, అమ్మాయిలు అంటే ఆటల్లోనే కాదు, అన్ని రంగాల్లో కూడా రాణించాలని, ఈ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు మాత్రమే కాదు, ఉన్న ఊరికి, మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తుందని, ఈ అమ్మాయి భవిష్యత్తులో దేశం తరపున కూడా ఆడి తప్పకుండా మనందరికీ మంచి పేరు తెస్తుందని, ఆడపిల్ల పుడితే భయపడే నేటి సమాజంలో ఇలాంటి అమ్మాయిలను చూసి మిగతా వారు కూడా అమ్మాయిలకు స్వేచ్ఛనిచ్చి చదువుల్లో, క్రీడల్లో వారు ఎన్నుకున్న రంగాల్లో వారికి నచ్చిన విధంగా ఉండేలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు సహకరించి ఎంకరేజ్ చేయాలని, ఇలాంటివి సాధించాలంటే ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయని, వాటి పరిష్కారం కోసం ఈ విషయాన్ని తప్పకుండా మంత్రులతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం సిఐ గంగాధర్ మాట్లాడుతూ, అమ్మాయిలు అయినంత మాత్రాన ఎందులో తక్కువ కాదని, ఎవ్వరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్లి అన్ని రంగాల్లో రాణించాలని, నేటి పోటీ ప్రపంచంలో మహిళలే ఎక్కువ విజయాలను సాధిస్తున్నారని, క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజేశ్వరిని చూసి చాలామంది అమ్మాయిలు ధైర్యంగా అడుగులు ముందుకు వేసి అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, మండల టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
మంత్రి గారికి కూడా నీ గురించి చెప్తానమ్మా, నువ్వు మరింత గట్టిగా ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నాలు ఆపద్దు, నాకు తెలుసు. ఉండాలి, ఈ రెండు ఉంటే స్పోర్ట్స్ ఎంత దూరమైనా సరే రాణిస్తారు అని చెప్పడానికి ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు అనిపించింది నాకు. కాబట్టి అందరూ బాగా మంచి రోజులు వస్తున్నప్పుడు డీవియేట్ అవ్వద్దండి. మీకు కూడా చెప్తా, సెల్ ఫోన్లు వీలైనంత వరకు దూరంగా ఉంచండి. అలాగే మంచి ఆహారం తీసుకోండి. సన్నగా ఉన్నోళ్ళు బాగా తినాలి. మరి సన్నగా కనపడుతున్నారు వీళ్ళు, బక్కగా ఉండరాదు, బలంగా ఉండాలి. వీళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ లాంటివి ఇస్తారమ్మా. నాకు తెలుసు ఇది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అని కూడా తెలుసు నాకు. దానికి ప్రభుత్వం దగ్గర నుంచి సహాయం తీసుకుందాం. ఏమ్మా, మీ వైపు నుంచి నేను మంత్రులతో మాట్లాడతాను, ముఖ్యమంత్రితో మాట్లాడతాను, అవసరమైన సహాయం వచ్చేలాగా ఏర్పాటు చేస్తాను. నువ్వు మాత్రం ఆటలు వదలకుండా, డీవియేట్ కాకుండా, ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ ఫోన్ వాడకుండా. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు నేను పివి సింధు తెలుసమ్మా? పివి సింధు తెలీదా? పివి సింధు షట్లర్ తల్లి.